చివరికి ఆయన్ని ఎన్ని వెండి నాణేలకు అమ్మేశారటండి? 30 వెండి నాణేలు. 30 వెండి నాణేలకి ఎందుకు అమ్మేశాడు యూదా? 35కి అమ్మొచ్చు కదా, 25కి అమ్మొచ్చు కదా, కేవలం 30కి ఎందుకు అమ్మాడంటే నిర్గమకాండం 12 ప్రకారంగా 30 వెండి నాణేలకి ఎవరు నమ్మాలంటే ఎద్దు పొడిసిన ఒక దాసుణ్ణి మాత్రమే అమ్మాలి. ఎవరు నమ్మాలి? నిర్గమకాండము 21:32 చదవండి. ఆ ఎద్దు దాసుడినైనను దాసినైనను పొడిచిన ఎడల వాని యజమానునికి 30 తులముల వెండిని ఇవ్వాలి. 30 30 30 30 ఎవరికి ఇవ్వాలంటే ఒక పని మనిషిని ఎవరినైనా చంపితే, ఒక ఎద్దు వచ్చి పని మనిషిని గుద్దేసింది అనుకో, ఆ శవాన్ని రోడ్డు పక్కకి ఇచ్చేసి 30 రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు అంటున్నాడు. అంటే 30 వెండి నాణేలు ఎవరికి ఇవ్వాలంటే ఒక దాసుడికి, ఒక పనోడికి ఇవ్వాలి. యేసు ప్రభుని ఎంత అమ్మేశాడు? 30. రిక్తుని స్వరూపము ధరించుకున్నాడన్న మాట అందుకనేనండి. అందుకనే మీరు చాలా విచిత్రంగా ఉంటుంది కీర్తనలు 22 కూడా చదివితే, వృషభములు నా చుట్టూ కమ్ముకొని ఉన్నవి అంటాడు 22వ కీర్తనలో. మనకి వృషభం అంటే అర్థం ఏంటి? ఎద్దు అంటే అర్థం ఏంటంటే ఎద్దుల లాంటి రోమీయులు నన్ను పొడి చేశారు, 30 వెండి నాణేల కాడ అమ్మేశాడు అని అక్కడ సూచన. అంటే ప్రియులారా, మనం నిజంగా యేసుప్రభు జీవితాన్ని ఆలోచిస్తే ఒక ఖైదీగా, ఒక నిందితుడిగా ఇద్దరు దొంగల మధ్య ఉండిపోయాడంటే ఆయన కంటే తగ్గించుకున్నోడు ఎవరైనా ఉన్నారండి? అప్పుడప్పుడు అని కొన్ని కొన్ని సంఘటనలు చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుందండి గుండెల నిండా.